ఫ్రిడ్జ్లు ఇవి, టీవీలు.
లోపల కూడా కొద్దిగా చూడండి పాపం. నేను ఈ రూమే అనుకుంటే
ఈ రూమేనా వంట రూమ్ అది. వాళ్ళు ఆర్పిన్లే. ఇది ఇంటర్నెట్ లైట్లు ఉంటాయి కదా, దాంట్లో మంట అవి జంకాలాలు వేసినారు.
దానిలో పోయినట్లుంది.
ఆ జంకాలాలు అంటుకున్నాయి ఆ పక్క వంట.
లోపల అన్నీ మొత్తం దానిలో ఏంది లేవు, అన్ని టీవీలో కనుక.
అన్నీ టీవీలే. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు ఫ్రిడ్జ్లు, ఆరు ఏడు.
బాగుంది, ఏంది లేదు లోపల.
పోయింది రాత్రి అంతా ఇది చేసి.
గ్యాస్ అయిపోయింది.
చూశారు కదండి, చాలా ఎలక్ట్రానిక్ వస్తువుల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. వేసవికాలంలో మనము ఎండాకాలంలో ఎక్కువ కూలర్లు ఉపయోగిస్తున్నాము. కూలర్ల వల్ల ఇక్కడ ప్రమాదం జరిగినది. కూలర్ అంటుకోవడం వల్ల ఇంత దారుణానికి దగ్గర దగ్గర ముప్పై ఐదు లక్షల పైనగానే నష్టం జరిగింది. ఆ కాలిపోవడం వల్ల కానీ ఇంటి కానీ ఎలా నష్టపోయిందో చూశారు కదా. చాలామంది ఎక్కువ అంగన్లలో స్టాక్ పెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. టౌన్లో అయినా ఇక్కడ విలేజ్ల్లో అయినా కానీ ఎక్కడైనా కానీ స్టాక్ ఎలక్ట్రానిక్ వస్తువులు ఉన్న చాట చాలా జాగ్రత్తగా ఉండడం జరిగింది. ఇంకా ఏమంటే ఫ్రిడ్జ్లు అవి రన్నింగ్లో ఉండింటే అవి చాలా ప్రమాదకరంగా ఉండేది. ఏమంటే అవి వేడిగా లేని వలన ఫ్రిడ్జ్లు అనేది పేలడం లేదు. అవి హీట్ లేని వల్ల అవి కరెంటు లేకపో దాని కనెక్షన్ కొత్త ఫ్రిడ్జ్లు కాబట్టి రన్నింగ్లో లేక అవి పేలడం లేదు, కూల్గానే అవి కాలిపోయాయి. అవిగిన పేలిందంటే చాలా ఇంటి నష్టం అనేది చాలా జరిగిండేది. అలాంటి ఏం కాలేదు, ఓన్లీ కాలిపోయాయి. టీవీలు, మొబైల్స్, ఇత్రాకులు, ఆ టీ తాగే కప్పులు, వాటర్ తాగే ప్లాస్టిక్ గ్లాసులు, హీటర్లు, ఎలక్ట్రానిక్ వస్తువులు చాలా కాలిపోవడం జరిగింది. కొన్ని హోల్సేల్గా తెచ్చి కానీ ఇక్కడ ఈ షాప్లో అమ్ముకోవడం జరుగుతుంది. అవన్నీ కానీ కాలిపోవడం జరిగింది. మన ఇంట్లో అయినా కానీ ఫ్రిడ్జ్లు అనేది ఎక్కువ గోడకి పెట్టకండి, ఎందుకంటే ఎండాకాలం కాబట్టి ఫ్రిడ్జ్ చాలా వేడవుతూ ఉంటుంది. ఎప్పుడైనా కానీ మీరు ఫ్రిడ్జ్ దగ్గరికి పోయినప్పుడు చూడండి, చాలా వేడిగా ఉంటుంది. ఎంత లేదన్నా కానీ జానుడు డిస్టెన్స్ పెట్టండి గోడకి. తన సరౌండింగ్లో, ఆ ఫ్రిడ్జ్ సరౌండింగ్లో ఏది ఏది తగిలేటట్లుగా పెట్టకండి. మీరు కావాలంటే మీ ఫ్రిడ్జ్ దగ్గరికి పోయి అటు సైడ్ ఇటు సైడ్ చేయబెట్టి చూడండి, కాలుతానే ఉంటుంది. ముట్టుకోలేన అంత వేడిగానే మధ్యాహ్నానికి అంత వేడిగా ఉంటుంది. కాబట్టి దాని సరౌండింగ్ చుట్టూరా ఫ్రిడ్జ్కి ఏంటివి లేకుండా వస్తువులు, ప్లాస్టిక్ కానీ పేపర్లు కానీ దాని మీద సరౌండింగ్లో ఏవి లేకుండా కానీ మన ఇళ్ళల్లో కానీ జాగ్రత్తగా పెట్టుకోవడం జర పెట్టుకోండి. ఎందుకంటే మన దగ్గర దగ్గర ముప్పై రోజులు నలభై రోజులు అయ్యి వస్తుంది. వేరే కల్లా ఫ్రిడ్జ్ పేలు కానీ చనిపోవడం జరిగింది. వాళ్ళు చిన్న ఇంట్లో అన్నీ ఇరికించుకొని పెట్టుకోవడం వల్ల హీట్కి తట్టుకోలేక పేలడం జరిగింది. ప్రతి ఇంట్లోనూ ఇప్పుడు ఒక టీవీ, ఫ్రిడ్జ్, కూలర్లు పెట్టుకోవడం జరుగుతుంది. కూలర్లో వాటర్ పోసి పెట్టేటప్పుడు ఎక్కడైనా అర్తులు ఉన్నాయా అనేది గమనించుకోండి. కొత్త దాంట్లకైనా కొంతమంది కొన్ని అర్తులు పెట్టి వాళ్ళు టేప్ కానీ ఏది పెట్టుకోకుండా ఇవ్వడం జరుగుతుంది. కొంతమంది సెకండ్స్గా రిపేర్ చేయించుకొని వాడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కానీ చాలా జాగ్రత్తగా చేసుకో జాగ్రత్తగా ఉండండి. కూలర్లు ఇంత నష్టానికి, ఆస్తి నష్టానికి కూలర్ రన్నింగ్లో ఉండడం వలన ఈ ప్రమాదం ఏర్పడింది. ప్రతి ఒక్కరూ మన ఇళ్ళల్లో కానీ ఎక్కువ రిపేర్లు చేపించి వాడడం వాడుతూ ఉంటారు కూలర్లని. ఎందుకంటే దాంట్లో వాటర్ ఉంటాయి కాబట్టి ఫుల్ ఎర్త్ అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. చాలా జాగ్రత్తగా మన ఇంట్లో కానీ షాపుల్లో కానీ వాడుకోండి. చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ఉన్నంతసేపు రన్నింగ్లో పెట్టుకోండి. మీరు పోయినా కానీ రన్నింగ్ పెట్టుకోకండి.
ఇలాంటి ఆస్తి నష్టం చాలా దారుణంగా నష్టపోవడం జరుగుతుంది. చూడడానికి చాలామంది నిన్నే ఎక్కువ మంది సంఖ్యలో రావడం జరిగింది. బాయ్ ఫ్రెండ్స్, మీ అందరూ జాగ్రత్తగా ఉండాలనే ఉద్దేశంతో ఈ వీడియో పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ వేసవికాలంలో ఎండ ఎక్కువ ఉన్నాయి, చాలా జాగ్రత్తగానే మెయింటైన్ చేయండి. మొబైల్ కానీ మధ్యాహ్నం పూట్ల ఎక్కువ వేడవుతూ ఉంటాయి. కాసేపు ఒక అర్ధ గంట అయినా కానీ మొబైల్ స్విచ్ ఆఫ్ చేసి ఆన్ చేయాల్సిగా కోరుతున్నాను. ఎందుకంటే చాలా మొబైల్ అనేది మనం ముట్టుకోలేనంత వేడి అవుతూ ఉంటుంది. కాబట్టి మీరు పౌచ్ తీసేసి మొబైల్ పట్టుకోండి, ఎంత వేడి ఉండేది తెలుస్తుంది. ముఖ్యంగా ఒక అర్ధ గంట సేపు అయినా కానీ మీ మొబైల్ స్విచ్ ఆఫ్ చేయండి. మధ్యాహ్నము మధ్యాహ్నం టైంలోనూ రెండు గంటలప్పుడు కానీ, మూడు గంటలప్పుడు కానీ, రెండున్నర అప్పుడు కానీ, ఎప్పుడో ఒక టైంలో ఒక అర్ధ గంట సేపు కూల్ అయ్యేదాకా ఒక అర్ధ గంట సేపు కానీ గంట సేపు చేసినా కానీ చాలా మంచిదే. కనీసం అంతవరకు మనం మొబైల్ లేకపోయినా ఉండలేం కాబట్టి కనీసం ఒక అర్ధ గంట అయినా కానీ మొబైల్ ఆఫ్ చేసుకోండి. చాలా వేడి అవుతున్నాయి మొబైల్ కానీ. నేను ప్లీజ్ ప్రతి ఒక్కరూ మొబైల్ ఆఫ్ చేసుకొని తగ్గించుకోండి. మొబైల్ లేనిది జీవితం మనం ఊహించుకోలేము. చాలామందికి మనలో మన కళ్ళు, నోరు, చేతులు, కాళ్ళు మనకి ఎంత అవసరమో మొబైల్ కానీ అంత అవసరం. మన లైఫ్లో ఒక పార్ట్గా ఏర్పడిపోయినాయి మనకు మొబైల్ కానీ. నేను మన మొబైల్ జాగ్రత్త కానీ మనం జాగ్రత్త కానీ ఎలా చూసుకుంటామో మొబైల్ బాధ్యత కానీ మనదే కాబట్టి మనం ఎప్పుడు మన దగ్గరలో మన గుండెల దగ్గరే జేబి ఎడమవైపే ఉంటుంది, జేబులో పెట్టుకుంటాము. అవి ప్రమాదం గురైతే చాలా ప్రమాదకరంగా ఉండడం జరుగుతుంది. కాబట్టి ఒక అర్ధ గంట సేపు స్విచ్ ఆఫ్ చేయండి. కూల్ అయితేనే మళ్ళీ మీరు ఆన్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. అలా రోజు ఒక అర్ధ గంట మధ్యాహ్నం పూట్ల ఎండ వేడి వల్ల ఫుల్గా వేడి అవుతుంది. ఛార్జింగ్ పెట్టేటప్పుడు కానీ ఎవరైనా కానీ బ్యాటరీలు ఉబ్బికినప్పుడు కానీ అవి ఛార్జింగ్ పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. బ్యాటరీలు ఉబ్బికింటేను అది ఎక్కువ సార్లు మీరు ఛార్జింగ్ పెట్టడం వల్ల ఆ ఉబ్బికే అవకాశాలు ఉన్నాయి. అలాంటి ఉబ్బికినప్పుడు చాలా జాగ్రత్తగా ఇక్కడ అంటుకున్న ప్లేస్ లేకుండా బయట ఏడైనా కానీ ఛార్జింగ్ పెట్టుకునేటట్లా ఏర్పాటు చేసుకొని ఛార్జింగ్ పెట్టుకోండి.
నిన్న కూడా
Bye friends.
పటాకి.